భీమునిపాడు అవధూత శ్రీ పద్మనాభ స్వామి 1915 నుండి 1990 వరకు. వెలుతురుకు, గాలికి, నిప్పులకు, నీరుకు, మట్టికి ప్రాంతం, మతం, కులం, జాతి, ధనిక, పేద, ఆడ, మగ, భాష, వేషం మొదలైన పట్టింపులు ఉండవు. భగవంతుని దూతులైన అవధూతులకు, మహాత్ములకు కూడా అట్టి పట్టింపులు లేవు. అట్టి అవధూతుల్లో భీమునిపాడు పద్మనాభ స్వామి ఒకరు. ఆంధ్రదేశంలోని భీమునిపాడుకు తమ కార్యక్షేత్రంగా ఎంచుకొని అక్కడే సిద్ధి పొందిన కేరళీయులు స్వామివారు. కర్నూలు జిల్లాలోని కోయిలకుంట్ల మండలం కేంద్రానికి 5 కిలోమీటర్ల దూరంలోని భీమునిపాడు అనే గ్రామం కలదు. కందు నదికి తూర్పున శ్మశానంలో బ్రహ్మేంద్ర స్వామి దేవాలయం, దాని దగ్గర అవధూత పద్మనాభ స్వామి వారి సమాధి మందిరాలు ఉన్నాయి. ఆదిశంకరులు పుట్టిన కాలడిలోని శ్రీ పద్మనాభ స్వామి జన్మించారు. వారి బాల్యంలోనే తండ్రి గారు మరణిస్తే వారి అస్థికలను కాశీలో గంగలో కలిపి ఉత్తర భారతదేశ పర్యటన చేస్తూ కాలినడకన కుందు తీరం చేరి భీమునిపాడు చేరారు. స్వామివారు ఎక్కువ కాలం శ్మశానంలోనే దిగంబరంగా ఉండేవారు. భీమునిపాడు వాసి గునిశెట్టి నర్సిరెడ్డిని ప్రభుత్వం అకారణంగా విధించిన శిక్షను తప్పించిన లీల వల్ల స్వామివారు లోకానికి వెల్లడైనారు. దాంతో భీమునిపాడు వాసులతో పాటు చుట్టుపక్కల గ్రామాల నుండి కూడా ఆస్తికులు, జిజ్ఞాసులు ప్రతిదినం స్వామి చెంతకు వస్తూ ఉండేవారు. స్వామివారు పరోపకారం, అహింస, సత్యం గురించి చిన్ని చిన్ని మాటలతో ఆధ్యాత్మిక బోధ చేసేవారు. ప్రతిదినం స్వామివారి దగ్గర వేదాంత గోష్ఠులు, నామ సంకీర్తనం జరిగేవి. ఓం హరి నమః, ఓం శివాయ నమః, శివాయ నమః, ఓం హరి నమః అనే మంత్రాన్ని భక్తుల చేత నిరంతరం స్మరణ చేయించేవారు స్వామివారు. 11-11-1990 ఆదివారం తెల్లవారుజామున 3:30 స్వామివారు జీవ సమాధి చెందారు. సమాధికి ముందు భక్తుల బాధలు ఎలా తీర్చేవారు, సమాధి అనంతరం కూడా భక్తుల బాధలు కష్టాలు తొలగిస్తూ కోరికలు నెరవేరుస్తూ నిత్య సత్యుడిగా నిలిచారు.